అందరికీ నమస్కారం అండి. ఈ క్రోధినామ సంవత్సరంలో Dhanu Rasi వాళ్ళ ఫలితాలు ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. ధనుసు రాశి అంటే మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వస్తాయి. తర్వాత పూర్వాషాఢ కూడా ఒకటి రెండు మూడు పాదాలు వస్తాయి. నాలుగు నాలుగు ఎనిమిది అయితే చివరికి ఒక పాదం వచ్చేసేసి మనకి తర్వాత ఉన్న ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళది వస్తుంది. ఇవన్నీ కూడా మనకి ధనుసు రాశికి సంబంధించినవిగా చెప్తూ ఉంటాం. వీళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉంది చూద్దాం అనుకుంటే, ఈ సంవత్సరం వీళ్ళకి ఆదాయం పదకొండు ఉంటుంది, వ్యయం ఐదు ఉంటుంది. అంటే ఆదాయం బ్రహ్మాండంగా ఉంది ఇంకా. అంటే పదకొండు లక్షల ఆదాయం సంపాదిస్తే ఐదు లక్షలే ఖర్చు పెడతారు, మిగతా ఆరు లక్షలు సర్ప్లస్లో ఉండిపోతాయి. అలాగే రాజపూజ్యత ఏడు ఉంటే అవమానం ఐదుందండి. ఇవి అన్ని రాసుల కంటే హైలైట్గా ఉన్నాయి ఏంటంటే ఏడు మంది చేత గౌరవించబడితే ఐదు మంది చేత అవమానించబడతారు. అలాగే గురుడు ఏప్రిల్ ముప్పై వరకు పంచమ సువర్ణమూర్తిగాను, తర్వాత సంవత్సరం అంతా కూడా షష్టంలోను రజమూర్తిగాను ఉన్నారు. శని వచ్చేసరికి ఏంటంటే సంవత్సరం అంతా తృతీయంలో అంటే భాతృస్థానంలో లోహమూర్తిగా ఉంటాడు. రాహువు కేతువులు చతుర్థంలోనూ దశమంలోనూ ఉంటారు, సువర్ణమూర్తులుగా ఉంటారు. అందువల్ల ఏంటంటే వీళ్ళకి దాదాపుగా ఆదాయ వ్యయాలు బట్టి చూసుకున్నా, లేకపోతే రాజపూజితం అవమానాలు చూసుకున్నా సరే చాలా ఎక్సలెంట్గా ఉంది. మనకి ఈ సంవత్సరంలో రెండు రాసులకే ఇలా ఉంది, అందులో ఒకటిది. అందువల్ల ఏంటంటే వీళ్ళు చక్కగా సమయపాలన చేసుకుంటూ క్రమశిక్షణగా దృష్టి పెడితే కనుక అవకాశాలని అందిపుచ్చుకుంటారు. వీళ్ళు మంచి మనోధైర్యంతో కనుక ఆత్మవిశ్వాసంతో ఎప్పుడైతే ముందుకు వెళ్ళగలుగుతారో వీళ్ళకి ఆదాయంతో పాటు కూడా మంచి అవకాశాలు కూడా వచ్చి మంచి ఉన్నతి, పేరు, పరపతి కూడా వస్తుంది. ఇక సెప్టెంబర్ నుంచి సంవత్సరం ఆఖరి దాకా వస్తే సప్తమ అష్టమ కుజ సంచారంచే కొంతవరకు కొంతవరకు శారీరక శ్రమ గురి కాగలుగుతున్నారు. ఎప్పుడైనా చిన్న చిన్న వివాదాలు, చిన్న చిన్న అనారోగ్యాలు వచ్చినప్పటికీ కూడా వీళ్ళు నేర్పుతో ఓర్పుతో ఉండి మంచి ఆహారపు అలవాట్లతో వాటిని అధిగమించేటువంటి అవకాశం సావకాశం పూర్తిగా ఉండి, విద్యార్థులకైతే గురుబలం కొంచెం తక్కువ ఉన్నది అనుకున్నప్పటికి కూడా మనం నిరంతరం కనుక చదువుకుంటూ పట్టుదలతో వెళితే ఫలితాలు ఖచ్చితంగా పాజిటివ్గా వస్తాయనటానికి ఇది చెప్పడానికి అవకాశం ఉంది. రైతులు చక్కగా రెండు పంటలు దిగుబడి సాధిస్తారు, మంచి గిట్టుబాటు ధర కూడా వస్తుంది. అట్లాగే ఏదైతే వీళ్ళు రాజకీయవేత్తలు కూడా అనుకూలమైన సహనం సమయం ఏంటంటే రాజకీయవేత్తలకి రెండు మూడు రాసులకే ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది.
వీళ్ళకి ప్రజాదరణ వస్తుంది, పదవి వచ్చేటువంటి ఈ రాశి వాళ్ళకి అవకాశం ఉంది. మనకి మాసాల ప్రకారంగా కనుక వెళ్ళినట్టయితే ఏప్రిల్ నెలంతా కూడా రవి రాహువులు ఏప్రిల్ ఇరవై మూడు నుంచి కుజుడు ప్రతికూలంగా ఉంటారు. చేయు పనులపై దృష్టి పెట్టలేకపోవటం కానీ, ఇతర వ్యాపకాల్లో అన్నెసరీగా ఇన్వాల్వ్ అవ్వటం వల్ల సమస్యలు తెచ్చుకోవటము, అనవసరమైన పెట్టుబడి వల్ల ఆదాయం తగ్గటము, ఖర్చులు పెరగటము, ఈ చిన్న చిన్న మొత్తాల పెట్టుబడిలోనే లోపాలు జాగ్రత్త పాటించకపోవటం వల్ల కొంత మాసాంతంలో ఇబ్బంది పడేటువంటి ఏప్రిల్లో ఏర్పడుతుంది. కాబట్టి కొంచెం పెట్టుబడి విషయాల్లో జాగ్రత్త పాటించండి ఏప్రిల్లో చివరి పదహారు నుంచి ముప్పై దాకా. అలాగే మే మాసానికి వచ్చేసరికి ఏంటంటే పద్నాలుగు వరకు రవి నెలంతా కుజు రాహువులు ప్రతికూలంగా ఉన్నారు. రవి కుజుడు రాహువులు కూడా ప్రతికూలంగా ఉండటం వల్ల తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోవటం కానీ ఉండకుండా కొంచెం సంయమనం పాటిస్తూ కంట్రోల్డ్గా ఉంటూ చెడు సావాసాలకు కానీ చెడు అలవాట్లకు కానీ వీళ్ళు వెళ్ళకుండా ఈ రాశి వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళని గమనిస్తూ, అట్లాగే అనవసరమైనటువంటి పెట్టుబడులు, అనవసరమైన షూరిటీస్ పక్క వాళ్ళకి పెట్టేటప్పుడు జీవిత భాగస్వామి కూడా చూసి ఏమంటే కొంచెం జాగ్రత్తగా చూసి పెట్టండి అని మనం కవర్ చేసుకోవాల్సిన బాధ్యత జీవిత భాగస్వామి మీద కూడా ఉంది. కనుక ఈ మే నెలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. జూన్ మాసానికి వచ్చేసరికి గ్రహ సంచారంతో మాసాదిగా ఉన్నటువంటి సామాన్య అనుకూలత ఉన్నప్పటికీ పద్నాలుగు నుండి అంటే ఏంటంటే ఈ పురార్థం అయిపోయిన తర్వాత ప్రతికూలములు కొంచెం ఏర్పరిచినప్పటికీ కూడా కుటుంబం మీద ఎవరి తీరు వారిదిగా వెళ్ళిపోతున్నామేమో, ఈ ఒకళ్ళకొకళ్ళు చెప్పుకోవటం వల్ల నా దారి వేరు, స్పౌస్ దారి వేరు, భార్య దారి వేరు, భర్త దారి వేరు అనుకోకుండా కలిసి సంయమనంగా పాటిస్తూ ఖర్చులు చేబదుళ్ళు ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్త పడుతూ ఒకళ్ళకొకళ్ళు జీవిత భాగస్వామికి సర్ది చెప్పుకున్నట్టయితే చాలా ఉత్సాహంగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఇక జూలై పన్నెండు నుంచి వచ్చేసే కుజుడు ఆరులో ప్రవేశించడం వల్ల షష్టమంలో కొన్ని ప్రయోజనాలు ఏర్పరచగలిగిన ఇంట్లో కానీ బయట కానీ కొంచెం తగ్గి ఉంటే, మన భార్య దగ్గర తగ్గి ఉంటే తప్పే ఉందండి చెప్పండి. ఉద్యోగులు అంకిత భావంతో చేయాలి. అధికారులతో కొంచెం సంయమనంతో, మనకన్నా పై అధికారులతో కానీ ఇంట్లోని మన పెద్దవాళ్ళతో కానీ సంయమనంతో పాటించాలి. మిత్రులతో కొంచెం బుద్ధి కుశలతో వ్యవహరించి మనం నడుచుకున్నట్లయితే అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆగస్టు మాసానికి వచ్చేసానంటే గ్రహ సంచారం అనుకూలత తక్కువగా ఉన్నప్పటికీ కూడా ఏదో మనసులో ఆవేదన, దుఃఖము, ఎవరికి చెప్పుకోలేనటువంటి తెలియనిటువంటి ఈ ఒక రకం మనస్తాపం కలిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి గమనించుకోవాలి. ఇరవై ఆరు నుండి కుజుడు సప్తమ రాశిలోకి సంచారం చేయటం వల్ల సమస్యలు కూడా పెరిగినట్టుగా, నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదే, నాకే ఇబ్బంది వస్తోంది, బంధుమిత్రులు కూడా సహకరించట్లేదే అనే లోపల ఒక రకమైనటువంటి ఆవేదన వస్తుంది. కానీ మనోధైర్యంతో మీరు సంయమనం పాటించి ఎవరిని నిందించకుండా జాగ్రత్తగా పరిస్థితి నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉంటుంది. సెప్టెంబర్ నెలలో శని, రవి, బుధ, శుక్రుడు సంచారం అనుకూలం చేత ఏంటంటే వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ పట్టిందల్లా బంగారం అయినటువంటి అన్ని పనులు సక్రమంగా చేసుకునే అవకాశం ఈ నెలలో వచ్చింది. కానీ ఆర్థిక విషయాలు కొంచెం ఎక్స్పెండిచర్ ఎక్కువ ఉంటే జాగ్రత్త పడాలి. అనారోగ్య విషయాలు జాగ్రత్త పడాలి. శక్తిని పుంజుకుని ముందుకు వెళ్ళాలి. కానీ మీకు కావాల్సినటువంటి అనుకూలత కానీ విజయం కానీ ఖచ్చితంగా ఈ నెలలో చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మీకు సపోర్ట్ చేసిన ఇంట్లో వాళ్ళకి వాళ్ళని మీరు అభినందించకుండా ఉండాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా అభినందించాలి. అక్టోబర్ మాసంలో కుజ సంచారం ప్రతికూలంగా ఉండటం వల్ల కొంచెం భార్యాభర్తల మధ్య విభేదాలు కానీ, ఆర్థిక విభేదాలు కానీ, మానసిక ఒత్తిడి, కుజుడు బాగుండటం పోవటం వల్ల ఏంటంటే కొంచెము యంత్రాలతో కానీ ఎలక్ట్రిక్ వస్తువులతో కానీ కొంచెం దూరంగా ఉండాలి. పెట్టుబడి తగ్గించుకోవాలి. కుజుడు కళత్రకారకం కాబట్టి కళత్రానికి ఇబ్బంది లేకుండా జీవిత భాగస్వామితో అనుకూలంగా వ్యవహరించడం, తగ్గి ఉండటం నేర్చుకోండి. నవంబర్ మాసానికి వచ్చేసరికి నవంబర్ పదహారు వరకు రవి నెలంతా కూడా శని, బుధుడు, శుక్రుడు, శుభుడు కుటుంబ వ్యక్తులచే సహకారం ఏర్పరచుకుంటారు కాబట్టి అందరూ కలిసి ఒక మాట మీద నిలబడి సమిష్టిగా నిర్ణయాలు తీసుకోవటం వల్ల వివాదాలన్నీ కూడా మనం పూర్తిగా మనం పక్కకి తోసేయచ్చు. అలాగేంటంటే పనులు ఎప్పుడూ కూడా పోస్ట్ పోన్మెంట్, రేపు చేద్దాం లేండి, ఎల్లుండి చేద్దాం అనుకుంటే రేపు చేయాల్సింది ఈరోజు, ఈరోజు చేయాల్సింది ఇప్పుడే చేయమని ఎలా అంటారో అలా చేసుకుంటూ సక్రమైన ఆహార నియమాలు పాటిస్తూ ఉంటే ఈ నెల సక్రమంగా సాగిపోతుంది. ఇక డిసెంబర్ మాసానికి వచ్చినట్లయితే గ్రహ సంచారం ముందు శని శుక్రుడు మాత్రమే బలవంతులుగా ఉంటారు. అన్నింటా తగు జాగ్రత్తలతో ప్రాధాన్యత తీసుకోవాలి. శారీరకంగా కానీ మానసికంగా కానీ సహోద్యోగులతో వచ్చేటువంటి ఇబ్బందుల నుంచి చాలా టెక్నికల్గా మాట్లాడుతూ సమయస్ఫూర్తితో లౌక్యంతో మనం బయటపడాల్సిన అవసరం ఈ నెలలో ఉంది. అంటే రాజపూజ ఎక్కువ ఉంటుంది, ఆదాయం ఎక్కువ ఉన్నప్పటికీ ఈ లిటిగెంట్ వర్డ్స్ వల్ల మనం ఇబ్బంది పడకుండా దానికి రియాక్ట్ కాకుండా జాగ్రత్త పడాలి. జనవరి మాసంలో ఏంటంటే మొదటి పదిహేను రోజులు అయితే అయితే ప్రతికూలంగాను, ఉత్తరార్ధంలో కొంచెం అనుకూలంగా కూడా ఉండేటువంటి అవకాశం గ్రహస్థితిని బట్టి ఉంటుంది. ఏదైనా సరే పట్టుదలతో కనుక మీరు కష్టపడి పనిచేస్తే ఖచ్చితంగా ప్రయోజనకరంగా ఉంటుంది.
కొద్దిగా ఆలస్యమైనప్పటికీ రుణాలు, ప్రభుత్వం నుంచి రావాల్సిన గ్రాంట్స్, శాంక్షన్ ఆర్డర్స్ ఖచ్చితంగా వస్తాయి. విద్యార్థులు కూడా మీరు ఒక విధి విధానంలో నడుచుకుంటే ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. ఫిబ్రవరి పన్నెండు నుంచి ఎట్లయితే మనకి తృతీయ స్థానంలో భాతృస్థానంలో రవి సంచారం ఉంటుంది. అలాగే వృత్తి వ్యాపారంలో సమస్యలు కొంచెం సర్దుకోవటం కూడా జరుగుతుంది. మంచి ఆదాయం వస్తుంది. మీరు ఏదైనా అంతకుముందు పెండింగ్లో ఉన్నటువంటి పేమెంట్స్ ఏమైనా ఉంటే చక్కగా మీరు దాన్ని తీర్చుకోగలుగుతారు. కానీ క్రయ విక్రయాలు ఏదైనా చేసేటప్పుడు మాత్రం కొంచెం అనుభవజ్ఞుల నుంచి సలహా తీసుకుని ఆ ప్రకారం చేసుకుంటే మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది ఫిబ్రవరిలో. ఇక సంవత్సరం ఆఖరి నెలైనటువంటి మార్చి మాసానికి వచ్చేసరికి గ్రహ సంచారం కొంచెం చిన్న చిన్న చికాకులు పెట్టినప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో నిరుత్సాహపడకుండా పట్టుదలగా ఎప్పుడైతే సాగుతామో పనులు పూర్తి చేసుకుని ఆదాయ వ్యయాలను బేరీజు వేసుకుంటూ మనకి ఇచ్చినటువంటి ఆదాయ వ్యయాలు మన రాశికి ఉన్నటువంటి అద్భుతంగా మనకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి పట్టుదలతో ఉంచి ఆదాయాన్ని సర్ప్లస్ చేసుకోవడానికి మీరు మీ కుటుంబ భాగస్వామి ఎంచుకుంటే ఖచ్చితంగా మీరు నాలుగు రాళ్ళు వెనకేసుకునేటువంటిది ఈ సంవత్సరం ఉపయోగపడుతుంది. ఇక ఈ మూలా నక్షత్రం వాళ్ళకి సంవత్సరం అంతా చూసుకుంటే గురువు కానీ శుక్రుడు కానీ పాపులుగా ఉంటారు. అంటే శుభగ్రహాలు రెండు పాపులుగా ఉన్నాయి. కేతువు సంవత్సరం అంతా శుభుడుగా ఉన్నాడు. పోతే జూలై ఏడు నుండి రాహువు శుభుడుగాను కొంచెం మిశ్రమ ఫలితాలు వస్తాయి కాబట్టి మనకి దేవి సప్తశతి పారాయణ చేయటం కానీ, చండీ పారాయణ చేయటం కానీ, లేకపోతే లలితా సహస్రనామం చదువుకోవటం కానీ, శ్రీమాత్రే నమః అనుకోవటం కానీ చాలా మంచిది వీళ్ళకి. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళని తీసుకుంటే సంవత్సరం అంతా గురుడు పాపిగా ఉన్నాడు. శని ఒక్కడే శుభుడుగా ఉన్నాడు. జూలై ఏడు నుండి మార్చి పదహారు వరకు రాహు పాపిగాను, పది నవంబర్ వరకు కేతువు పాపిగాను కొంచెం ఉండటం వల్ల అన్ని రంగాల వారికి కొంచెం శ్రమ ఉన్నప్పటికీ ఫలితం మంచిగా ఉంటాయి. వీళ్ళు గురు అనుగ్రహం కోసం దత్తపారాయణగానే చేస్తే మంచిది. ఇక ఉత్తరాషాఢ నక్షత్రానికి వస్తే ఏంటంటే గురు శని రాహు కేతువులు సంవత్సరమంతా మిశ్రమంగా ఉంటారు. ఎవరు పాపి గారు ఇటు శుభులు కాదు. ఇతరుల ప్రమేయతకి ప్రాధాన్యత ఇవ్వకుండా లోపల ఆత్మసాక్షినికి సిక్స్త్ సెన్స్ ఏది చెబుతుందో దాన్ని పట్టుకుని నడిచినందువల్ల నీ శ్రమ ఎఫర్ట్ పెడితే ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. దైవారాధన చక్కగా శివస్థుతి చేసుకోవటం కానీ, శివారాధన చేసుకోవటం కానీ, ఓం నమః శివాయ మంత్రం చదువుకోవటం కానీ చాలా అనుకూల ఫలితాలు ఇస్తాయి. కనుక మీకు సంవత్సరం అంతా కూడా చక్కగా ఆదాయం ఎక్కువ ఉంది, వ్యయం తక్కువ ఉంది, రాజపూజ్యం ఎక్కువ ఉంది, అవమానం తక్కువ ఉంది. కాబట్టి ఈ చిన్న చిన్న లోపాలను దైవారాధనతో అధిగమించి మీరు అనుకున్న ప్రకారంగా జాతకంలో సర్ప్లస్ అమౌంట్ని మీ భాగస్వామి చేత వెనక వేయించే ఏర్పాట్లు మీరు మీ శ్రీవారు కలిసి చేయండి. అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.